బాసర ఆలయంలో లడ్డు ధరల పెంపుతో భక్తుల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో అక్షరాభ్యాస టికెట్ పై అందించే ఉచిత లడ్డూ పంపిణీని నిలిపివేయడం, అలాగే అభిషేక లడ్డూ ధరను వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు పెంచడం భక్తుల్లో అసంతృప్తికి దారితీస్తుంది. ఈ నిర్ణయంపై హిందూ సంఘాలు తీవ్రంగా స్పందించాయి. హిందూ రాష్ట్ర సమన్వయ సమితి ఆధ్వర్యంలో పలు హిందూ సంస్థల ప్రతినిధులు కలిసి ఆలయ ఏఈఓ సుదర్శన్ గౌడ్కు విజ్ఞాపన పత్రం అందజేశారు. భక్తులకు ఎదురవుతున్న ఇబ్బందులు, ఆలయంలో జరుగుతున్న అవకతవకలపై జరిగిన సమావేశంలో నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ దేవస్థానాన్ని వ్యాపార కేంద్రంగా మార్చే చర్యలను వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. అన్నదానంపై కూడా విమర్శలు. సన్నబియ్యం స్థానంలో దొడ్డు బియ్యం వినియోగం. బాసర ఉచిత అన్నదాన సత్రంలో నాణ్యమైన సన్నబియ్యం బదులు దొడ్డు బియ్యం వడ్డిస్తున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. వడ్డించిన అన్నం నాణ్యతపై అసంతృప్తి వెల్లువెత్తుతోంది. ఈ విషయంపై హిందూ సంస్థల నాయకులు మండిపడుతూ భక్తుల ఆహారంపై రాజీ పడరాదని, వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ హనుమాన్ సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పన్నంవా శ్రీహరి, రాష్ట్ర అధ్యక్షుడు పల్లెర్ల శేఖర్, రాష్ట్ర శివాజీ సేన నాయకులు తాడోజీ శ్రీనివాస్, చేతన్ గాడి తదితరులు పాల్గొన్నారు.